ఎవరిబడి నేను నా పేరు విజయ్ కుమార్ అండి నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పీని ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను ఖమ్మం డిఎస్పీ గారు లీవ్లో ఉన్నందుకు అయితే మంది ఈ మణూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బతిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు మీరు ఒక క్రైమ్ నెంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ వన్ ఎయిట్ క్లాస్ ఫోర్ టూ నైంటీ సిక్స్ క్లాస్ త్రీ రీడ్ విత్ త్రీ వి త్రీ క్లాస్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ యాక్ట్ మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఆ కేసులో బెయిల్ ఇవ్వడానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ ఉంటు వచ్చారు డ్యూ టు సమ్ రీజన్స్ ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సమ్థింగ్ ఏదో ఆ రోజు మనీ తీసుకోలేదు అతను కానీ డిమాండ్ ఉంది దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు కాను సెక్షన్ సెవెన్ బి కింద అతనిపై సెక్షన్ సెవెన్ బి కింద మేము అతనికి అతనిపై కేసు రిజిస్టర్ చేసి కశ్మీర్లోకి తీసుకొని రిమైండ్ చేయాలని చెప్పారు అంటే కేసు పూర్వపరాలు అని చెప్పారు సార్ కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండి ఇది అంటే సార్ అంటే మా మీడియా మా ఈకే మణుగూరు పోలీస్ స్టేషన్లో కేస్ అండి ట్రైన్ నెంబర్ టూ నైన్ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ట్రైన్ అంటే ఏ పర్పస్ సంబంధించింది అది ట్రై అది ఒక చీటింగ్ కేసు అండి కార్స్ తీసుకొనిపోయి అమ్ముకున్నారా అది అనేసి అదే గిరిబెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని ఆ కేస్పై అయినా పైసలు తీసుకోవడం యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయండి అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు మన తప్పించడం కోసము ఇవ్వడం కోసం సార్ దిద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం ఎస్ఐ గారు ఒక్కలే సార్ ఇంకేమన్నా ఎస్ఐ గారు ఒక్కలే అంటే దాంతో వేరే బయట వేరే రకంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇందులో ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాం కదా మాది ఇద్దరు మేము తీసుకుంటాం బాధితుడు సార్ బాధితుడి పేరుని అయితే మేము చెప్పమండి యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి తీసుకోలేదు ఎస్ఐ గారు తీసుకోలేదు కానీ మీకు ఎటువంటి ఆధారం మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర అండ్ థర్డ్ క్లిప్పింగ్ ఆడియో కూడా ఉంది ఆడియోస్ రెండు ఆడియోస్ ఒక వీడియో ఒక కే సంబంధించినా సార్ ఒక కే సంబంధించి అంతే తెలియమండి సార్ 40000 ఉంది 40000 డిఫరెన్స్ అప్పుడు ఎఫ్ఐఆర్ చేக்கணుండేందికే